హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాటు పెట్టియాలంటే ఫస్ట్ అయితే పొలం దున్నిచ్చి వరాలు అయితే పెట్టియాలి. వరాలు అయితే పెట్టిస్తున్నా ఇక్కడ నేను. నలుగురు అయితే వచ్చిళ్ళు, నాతోనే ఐదుగురు అయితే ఇక్కడ వరాలు అయితే పెడుతున్నాం. గడ్డి ఉన్న సైడు ఫస్ట్ చెక్కి తర్వాత అయితే పెట్టుకుంటూ రావాలి. దీనికి కూడా ఒక టెక్నిక్ అనేది ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకు అయితే రాదు. కొత్తగా చెక్కే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం దూరం చెక్కిన తర్వాత మస్తు అయితే వస్తుంది. వామ్మో ఈ పని నాకొద్దు, నేను వేరే పని చేసుకుంటా అని అయితే వెళ్ళిపోతారు. కానీ రోజు చేసే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది, చేయగలుగుతారు. మా నారు కొంచెం చిన్నగా ఉన్నది, వేయరాదు, నాటు వేయరాదంటే ఈ 2-3 రోజులల్లో పెరుగుతుంది అంటే ఒక పౌడర్ తెచ్చి అయితే నారులో ఇసుకలో కలిపి నారులో చల్లిన అట్లయితే 2-3 రోజులలో కొంచెం పెరుగుతుందని చెప్పిండ్రు. అందుకోసమని నేనైతే మందు చల్లిన తర్వాత ఇక అక్కడక్కడ వాళ్ళు ఇడిచిపెట్టిళ్ళు. అక్కడైతే నేను చెక్కిన ఊరం అంతా చెక్కి వరాలు కూడా పెట్టించిన. వరాలు చెక్కుడు అంటే నేను ఫస్ట్ టైం చేసిన పని ఇది, నాకు ఇంతకుముందు ఎప్పుడు రాదు. అత్తమ్మ దగ్గర ఉండి చూసుకునేది. ఈసారి అయితే అత్తమ్మకి హెల్త్ బాగలేకుండే, అందుకోసం నేనే ఇక దగ్గరుండి చెక్కుడు అన్నీ నేర్చుకున్నా. నాటేయడం అన్నీ వచ్చు, కానీ ఒక వరాలు పెట్టడం మాత్రం రాదు. వరాలు పెట్టడం ఇట్లా అంతా అయితే అయిపోయింది. నాటు దగ్గరికి అయితే వచ్చేసిన. మందు బస్తాలు అయితే కలుపుతాను. ఏమేమి మందులు అంటే డిఏపి, యూరియా, మళ్ళీ గడ్డి మందు అన్నీ కూడా దీంట్లోనే కలిపేస్తున్నాము. ఎందుకంటే గడ్డి మందు తర్వాత నాకైతే చల్లడం రాదు, అందుకోసం దీంట్లోనే కలిపేస్తున్నా. దీంతో పాటు జింక్ పౌడర్ కూడా కలిపేసినాక ఇక నాటుకైతే రెడీ అయిపోయినాం. ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొడుతున్నా. కొబ్బరికాయ కొట్టి మొక్కిన తర్వాత వాళ్ళు నార పీకడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎవరైనా సరే మన పొలంలో నాటు ఉన్నప్పుడు మనమే కొబ్బరికాయ కొట్టాలి, అందుకోసమని నేనే కొబ్బరికాయ కొట్టిన. ప్రతిసారి అత్తమ్మ కొట్టేది, ఈసారి ఇక నేను కొట్టాల్సి వచ్చింది. నాటని మా చుట్టాలందరూ కూడా వచ్చిండ్రు. మా నాన్న వచ్చిండు, మా అమ్మ, నాన్న, మా ఆడపడుచు, మా ఆయన, మా మావయ్య అందరం కూడా ఉన్నాము. అంటే హడావిడి ఉంటుంది కదా నాటు రోజు, ఇటు అటు ఉరకాల్సి వస్తుంది కదా అనేసి అందరైతే వచ్చిళ్ళు. మా చుట్టాలందరూ కూడా వచ్చిళ్ళు. ఈ నారు పీకడం అయితే స్టార్ట్ చేసిళ్ళు. వంగి వంగగానే ఇక ఎంత పొలం ఎంత ఇది అది అని అయితే అడుగుతారు కదా. ఇక నేను పొలం ఉన్నంత నేను చెప్పేసిన, వాళ్ళు అడిగినంత అయితే ఇచ్చేసిన.
ఇక హడావిడి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక సైడ్ గొర్రు, ఒక సైడ్ ట్రాక్టర్, ఒక సైడు ఇక మందు చల్లేటోళ్ళు, ఇక పొలమంతా ఎటు చూసినా మనుషులే అవపడుతున్నారు. నాటేసేటోళ్ళు 25 మంది దాకా అయితే వచ్చిళ్ళు. ఎటు చూసినా మనుషులే, హడావిడి హడావిడి, ఇటు ఉరుకుడు అటు ఉరుకుడు, పని తక్కువ కానీ ఉరుకుడే ఎక్కువైంది. దగ్గర దగ్గర మొత్తం గడ్డి పూసలు గిట్లా మళ్ళీ పలసబడ్డ నారు ఉంటుంది కదా, అదైతే నేను పీకిన. ఈ గొర్రు పై మండి నుంచి అయితే గొర్రు స్టార్ట్ అయిపోయింది. గొర్రు అందకున్నా కూడా నాటేసేటోళ్ళు మాకు అందియలేదని లొల్లి పెడతారు. అందుకోసం గొర్రె ఆయనతో మాట్లాడు ఇటు అటు ఉరుకుడు అయితే అయిపోయింది నా పని. ఆ తర్వాత కొంచెం నిమ్మలం ఉన్నా అని నా చుట్టూ అయితే గడ్డి పూసలు గిట్ల ఉంటాయి కదా, అయితే అదైతే పీకిన. ప్రతిసారి 3 ఎకరాలకు 3 బత్తలే నారు పోసేది. ఈసారి అయితే 3 ఎకరాలకు 4.5 దాకా సంచుల దాకా అయితే పోసినాం. నారు మంచిగానే మిగిలేటట్టు అయితే పోసినాం. పూసలు కూడా మంచిగా పెట్టిళ్ళు. ఎప్పుడైనా మనం యాసంగి పంటకు అయితే ఎక్కువ నారు పోసుకోవాలి. మేము ప్రతిసారి తక్కువ పడేది, ఒక్కొక్క పూస అయితే పెట్టించేది. ఈసారి అయితే నారు బాగా మిగిలేటట్టే ఉంది. ఇక్కడైతే నేను ఇంకో మరిది అయితే అవుతాడు ఈయన, ఇద్దరం అయితే పట్టి గుంజినాం. చీరలు ఇట్లా పెట్టుకొని గుంజితే ఎక్కువ నారు వస్తుంది. అదే డబ్బాలల్లో పట్టుకొని మోసినాం అనుకో తక్కువ తక్కువ వస్తుంది, మళ్ళీ అందియలేము మనం. ఇట్లున్న ఉంటే ఎంతమంది కూలోళ్ళు ఉన్నా మనం అందియగలం. మరి మా సైడ్ అయితే ఇట్లా గుంజుతారు, మరి మీ సైడ్ ఎట్లా గుంజుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటిదంటే చీరకు మూడేసి ఇట్లా పరుచుకుంటారు నారునైతే. అది కూడా ఒక వీడియో చేస్తాను, షార్ట్ వీడియోలల్లో వస్తుంది చూడండి. ఈ విధంగా చీరలల్లో పరిచి తీసుకెళ్ళడం వలన ఇద్దరు మనుషులు అయితే 4 ఎకరాలు 5 ఎకరాల దాకా అయితే వేసుకోవచ్చు నారు. ఇట్లా చేతులలో పట్టుకొని తీసుకుపోవడం వల్ల చాలా లేట్ అయితే అయిపోతుంది. ఇది 10 మందికి కూడా అందియలేము ఇట్లా తీసుకొని పోతే. నాటేయడం అయితే స్టార్ట్ చేసిళ్ళు. 20 మంది దాకా ఉన్నారు. ఒకటేసారి 20 గుంటల దాకా పట్టుకున్నారు మొన్న ఒకటేసారి 25 మంది. పోయినసారి అయితే 54 మంది అయితే వచ్చిళ్ళు. ఒకటేసారి మొత్తం పొలం వేసిపోయిళ్ళు. మాది మా అత్తమ్మ వాళ్ళది అందరిది వేసిపోయిళ్ళు. ఈసారి అయితే 25 మంది మా ఊరు వాళ్ళు వచ్చిళ్ళు. పోయినసారి అయితే వేరే ఊరు నుంచి తీసుకొచ్చినాం. ఈసారి అయితే మా ఊరు వాళ్ళు వచ్చిళ్ళు. మంచి దగ్గర అయితే పడ్డాయి నాటు. నారు కూడా మంచిగా వేసినాం చిక్కగా కాబట్టి నాటు అయితే దగ్గర పడింది, దగ్గర అయితే పెట్టిళ్ళు. ప్రతిసారి అయితే అసలు నారు మిగలకపోయేది, ఒక్కొక్క పూస పెట్టేది. నారు కూడా అసలు పలచగా ఉండేది. నారు పోసిన కాడ నుంచి మళ్ళీ వరి కోత అయ్యేంత వరకు పొలం సైడ్ తిరుగుతూనే ఉంటేనే పంట అనేది మన చేతికి వస్తుంది. రైతుల కష్టాలు అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేసుకోండి. అండ్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.